హలో ఫ్రెండ్స్, నేనైతే మా పొలాల దగ్గర ఉన్నాను. మా పొలాలు ఇలాగ అయిన కారణం ఎందుకంటే కొద్దిగా పురుగు పట్టేసి ఇలాగ అయింది. నేనైతే ఏకలక్షి కొట్టాను. ఇలాంటి మొక్కలు ఉన్నప్పుడు మనము మందేస్తాం కదా, ఆ మొక్కలు అనేది లాక్కుంటుంది. ఎందుకంటే చూస్తున్నారు కదా ఎలా పలసగా అయింది. నేనంతే పిచికారీ చేశాను, రికవరీ అవుతుంది. మనకి పొలాలు మొత్తం మారింది, చూసారు కదా. ఇప్పుడు మనకి ఒక కలుపు మొక్క అనేది కనిపిస్తుంది, చూడండి. చూస్తున్నారు కదా, ఎక్కడ ఉంది ఆగు. ఇదిగో ఇదిగో ఇది అనేది మనకేమంటుందంటే ఇప్పుడు మనం మందు వేసినప్పుడు ఇదే మొత్తం లాక్కుంటుంది, మనకి ధాన్యము పట్టదు. అందుకే ఇలాంటి మొక్కలు పీకేయాలి. పీకేసిన తర్వాత అప్పుడు మనం మందు వేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న కలుపు ఉంటే అలా తీసేయాలి. అది polallo వదిలేసినా మామూలుగా మురిగిపోద్ది. పొలాలు అయితే పుష్టిగా ఉంది. ఇలాంటి కలుపు తీసేయాలగా. తర్వాత మందు అయితే మేము 2 సార్లు పొలాలు ఉంచే అప్పుడు ఒకసారి, కలుపు తీసే ముందు ఒకసారి వేస్తాము. పొలాలు అయితే ఇలాగ ఉంది. వీడియో నచ్చినట్లయితే షేర్, సబ్స్క్రైబ్, ఒక లైక్. మీరేం పండిస్తున్నారో కామెంట్లో చెప్పండి. నా పేరు చందు, మా ఊరి palleturu. Boy. చూస్తున్నారుగా, ఇలా ఉంది మా పంట. ఇలాంటి దగ్గర చిన్న చిన్న డిఏపి వేసేసుకుంటే రికవరీ అయిపోద్ది. ఎందుకంటే మీదన ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు వల్ల అలాగైంది. ఇప్పుడు ఈ నాసు ఉంది కదా, ఈ నాసు ఉన్నా మరి పంట కొద్దిగా బాగుండదు. ఎందుకంటే మేము ఆ నాసు తీసేస్తాము. సరే ఫ్రెండ్స్, బాయ్. Do subscribe చేసుకోండి my channel. ఇంకొక వీడియో కావాలంటే మన ధాన్యము మొలక లాంటిది వస్తుంది కదా, అప్పుడు.